ఫస్ట్ అయితే క్షేత్రపాలకుడైన కాలభైరవ స్వామిని అయితే దర్శించుకుందాము. ఈ టెంపుల్లో శివాలయం అన్నమాట. ఇక్కడ వచ్చేసి కాలభైరవ స్వామి. దర్శించుకొని ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వినాయకుడు. కాలభైరవ స్వామిని దర్శించుకున్న తర్వాత వినాయకుడిని అయితే దర్శించుకుందాము. చాలా మహిమగల దేవస్థానం అన్నమాట. కొన్ని లక్షల సంవత్సరాల కిందటి దేవస్థానము. ఇప్పుడు వచ్చేసి టెంపుల్ వ్యూ అయితే ఇలా ఉందండి. ఇప్పుడు వచ్చేసి ఈ అమ్మవారు దూదికమ్మ. ఇక్కడ వచ్చేసి దక్షిణామూర్తి స్వామి.
ఇలాగే వెళ్తే ఇక్కడ దుర్గా అమ్మవారు. దుర్గా అమ్మవారి టెంపుల్ అన్నమాట. టెంపుల్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. చూడండి, శివాలయం యొక్క ధ్వజస్తంభం. ఇక్కడ శివుడు కనిపిస్తున్నాడా? నందీశ్వరుడు. చూడండి, శివలింగం ధ్వజస్తంభం దగ్గర నుంచి. నెక్స్ట్ ఇలా గనక వెళ్ళినట్టయితే స్వయంభూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి టెంపుల్ దేవస్థానం అన్నమాట. ధ్వజస్తంభము, సుబ్రహ్మణ్య స్వామి ధ్వజస్తంభం. రావి చెట్టు కింద జంట నాగులు అంటారు కదా, జంట నాగుల నాగేంద్ర స్వామి. రావి చెట్టు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిదన్నమాట. దండం పెట్టుకున్నాను ఇంకా. ఓకే. రావి చెట్టు కూడా చాలా పెద్దగా ఉంది చూడండి.
నాన్న ఇంకా దండం పెట్టేసుకొని వచ్చేయమ్మా. ఇప్పుడు స్వయంభూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే దర్శించుకుందామండి. స్వయంభుగా అయితే వెలిసాడనమాట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. టెంపుల్ కూడా వచ్చేసి రవి సోమేశ్వర స్వామి టెంపుల్ అనుకుంటా. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అయితే ఒక ప్రదక్షిణం అయితే చేశామండి. స్వయంభూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అసలు ఈ స్వయంభూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోండి. చక్కగా పూజ చేశారు. స్వయంభూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి చాలా మహిమగల తండ్రి అనమాట. ఇక్కడ వచ్చేసి వల్లి దేవసేన అమ్మవారు. ఇప్పుడు ఇంకా ఇక్కడ నుంచి ఈ టెంపుల్స్ అన్నీ కూడా ఒక్క దేవస్థానంలోనే ఉన్నాయన్నమాట. మళ్ళీ శివాలయం ధ్వజస్తంభం దగ్గరికి అయితే వచ్చాము చూడండి. ఇక్కడ ఇలా గనక వెళ్ళినట్టయితే ఈ దేవస్థానంలో గోశాల కూడా ఉందన్నమాట. గోశాలను కూడా కట్టించారు, గోశాల కూడా నిర్మించారు ఇక్కడ శివాలయంలో. దండం పెట్టుకున్నాను. మళ్ళీ ఇలా గనక వెళ్ళినట్లయితే ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్, జనార్దన స్వామి టెంపుల్ అండి. ఇక్కడ జమ్మి చెట్టు కూడా ఉంది చూడండి. జనార్దన స్వామి ధ్వజస్తంభం. జనార్దన స్వామి అన్నమాట. స్వామి జనార్దన స్వామి.
ఓం నమో వెంకటేశాయ. చూడండి, ఇక్కడ చాలా మహిమగల టెంపుల్ అండి. ఇక్కడ అందరూ పూజలు కూడా చేయించుకుంటారు. పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నమాట. ఆంజనేయ స్వామి దేవస్థానం.
అలాగే అలాగే.
మళ్ళీ ఆంజనేయ స్వామి, జనార్దన స్వామి టెంపుల్స్ తర్వాత ఇలా గనక వెళ్ళినట్లయితే ఇక్కడ బిల్వం చెట్టు ఉందన్నమాట. బిల్వ వృక్షం. ఇదేనా? రండి ఓమో. ఈ టెంపుల్స్ అన్నీ కూడా ఒకే దేవస్థానంలో అయితే నిర్మించబడ్డాయండి. టెంపుల్స్ మొత్తం. కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్ అన్నమాట. కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్ దగ్గర ధ్వజస్తంభం. నానా అలా అలా. ప్రకృతి కూడా చాలా బాగుందండి టెంపుల్ దగ్గర. కామాక్షి అమ్మవారికి అయితే పూజ జరుగుతుందండి. కంచి కామాక్షి అమ్మవారు చూడండి, పాదాలు కూడా దర్శించుకోండి. పాద దర్శనం, అమ్మవారి పాదాలు దర్శనం చేసుకోండి. మన అదృష్టము అమ్మవారి పాద దర్శనం అయితే జరగడము. కామాక్షి అమ్మవారి పాద దర్శనం జరగడం మన అదృష్టం అండి. అమ్మవారి గుడి చుట్టూ అయితే ఒక ప్రదక్షిణం చేద్దాము.
ఇప్పుడు మళ్ళీ తిరిగి శివాలయం ప్రాంగణంలోకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ వచ్చేసి నవగ్రహాలు అన్నమాట. ఇక్కడ నుంచి దండం పెట్టుకున్నాను. నాగమల్లి పూలు పెట్టారు చూడండి శివలింగం ఆకారంలో. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతవే నమః. చూడండి, నాగవల్లి ఫ్లవర్స్ ప్లాంట్ అయితే ఇక్కడే ఉంది. ఫ్లవర్స్ కూడా పూసాయి చూడండి. చూసారా ఎంత అందంగా ఫ్లవర్ ఓపెన్ అయిందో. ఓకే, చల్ రండి. రమ్మా. ఇక్కడ ఉసిరి చెట్టు కూడా ఉందన్నమాట నవగ్రహాల దగ్గర. దండం పెట్టుకున్నానా? తల తాకిచ్చు, తల తాకిచ్చమ్మా. రండి. ఇలా వస్తే గనక ఇక్కడ సూర్యనారాయణ దేవస్థానం అండి, సూర్యనారాయణి టెంపుల్. ఈ టెంపుల్స్ అన్నీ కూడా ఒకే దేవస్థానంలో అయితే నిర్మించబడ్డాయి. సూర్యనారాయణ స్వామి. నాన్న, మీరు తీసుకెళ్ళి ప్రదక్షిణ చేయండి. ఇక్కడ వచ్చేసి విష్ణుమూర్తి స్వామి అన్నమాట.
శివాలయంలో వెనక సైడ్ గోపురం. ఇక్కడ వచ్చేసి సోమసూత్రం జలం అంటారు కదా, సోమసూత్ర జలం అన్నమాట. శివుడికి అభిషేకం చేసిన తర్వాత బయటికి నీళ్ళు వస్తాయి కదండి, అదనమాట. జమ్మి చెట్టు. అన్ని దేవస్థానాలు అన్నీ ఒకే చోట ఉన్నాయండి. ఇక్కడ అందరూ కూడా పూజలు చేయించుకుంటున్నారు. శివుడి దగ్గర నందీశ్వరుడు. ఇక్కడ వచ్చేసి పార్వతీ అమ్మవారు. ఇక్కడ వచ్చేసి వీరభద్రేంద్ర స్వామి, వీరభద్రుడు. ఇదండి శివాలయం లైవ్ వచ్చేసి టెంపుల్ చూసారు కదా, టెంపుల్ అయితే ఇదనమాట.